జిల్లా అబ్దుల్పూర్ మెట్ మండలం కుంటూరు రెవెన్యూ గ్రామంలో శివార్లో 215 నుంచి 24 వరకు సర్వే నెంబర్ దాదాపు 100 ఎకరాల భూములు భూదానేకి భూములు. ఇటు భూముల పైన రియల్ ఎస్టేట్ వ్యాపారులు కన్నేసి ఆక్రమించడానికి ప్రయత్నించినప్పుడు ఆ ప్రాంతంలో ఉండేటువంటి కూలినాలు చేసుకుని బతికేటువంటి రెక్కాడితే కొట్లాడేటువంటి ఎస్సీ, బీసీ, బడుగు బలహీన వర్గాలు, మైనార్టీలు, పేదవాళ్ళంతా కూడా కలిసి అప్పుడు టీఆర్ఎస్ గవర్నమెంట్లో డబుల్ బెడ్రూమ్ రాకపోతే మాకు పక్కా ఇళ్ళన్నా మరి కావాలని చెప్పేసి దాని కొరకు ఇళ్ళ స్థలాలు కావాలని దానిపైన పెద్ద ఎత్తున మరి పోరాటం చేసి ఆడ గుడిసెలు వేసుకొని దాదాపుగా 2-3 సంవత్సరాల నుంచి నివసిస్తున్నాం. ఈ మధ్య రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఏదో రకంగా తప్పుదోవ పట్టించి రకరకాల పద్ధతులలో హెచ్చరికలు చేస్తూ రెవెన్యూ అధికారులతో మరి వాళ్ళతో మాట్లాడుకొని లాలూచీ పడి వాళ్ళని ఉపయోగించుకొని పోలీసుల ద్వారా గుడిసెలు ఖాళీ చేయించడానికి ప్రయత్నించడం దుర్మార్గమైన చర్యగా, ఏమైన చర్యగా మేము ఖండిస్తున్నాం. ఈ మరి భూదానికి భూముల మీద నిజంగా రెవెన్యూ అధికారులకు ఇలాంటివి లేదు. అది భూదానికి భూములు అంటేనే పేదోళ్ళకు పంచాల్సిన అవసరం ఉంది, పేదోళ్ళకు చెందాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో రియల్ ఎస్టేట్ వ్యాపారుల ఆదరణ సహనీయం. రెవెన్యూ అధికారులు కూడా మరి చట్టపరంగా ఆలోచించాలా. అది ఇప్పుడే అందుకనే రెవెన్యూ మినిస్టర్ అయినటువంటి శ్రీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కలిసి ప్రాతినిధ్యం చేయడం జరిగింది. వారు కూడా ఏదైతుందో సానుకూలంగా స్పందిస్తామని చెప్పారు. ఇంకా భూదానికి మూలకు అవసరం అనుకుంటే మేము ఫినిషింగ్ కూడా వేసి కాపాడతామని చెప్పి కూడా అన్నారు. కాబట్టి చాలా సంతోషం. ఏదైనా తక్షణమే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు స్పందించి ఆ గుడిసెలను గుడిసెవాసులకు అందరికీ పట్టా సర్టిఫికేట్ ఇప్పించి పక్కా ఇల్లు కట్టియాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతున్నాం.